ఓం నమో వెంకటేశాయ. ఈ రోజు అయితే నేను వెంకటరాముడికి ముడుపు కడదాం అనుకుంటున్నాను. ముడుపు ఏ రోజు కట్టాలి, ఎలా కట్టాలి ఏంటనేది ఫుల్ డీటెయిల్ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటా. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ నేను ఇదే ఫస్ట్ టైం కడుతున్నాను కాబట్టి నేను ఏమైనా మిస్టేక్స్ చేసి ఉంటే నాకు మీరు చెప్పండి, నేను నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా చేసుకుంటా. నాకు తెలిసినంత వరకు 100% నేను ఇందులో చేసి మీకు పెడుతున్నాను, మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నా. నేను ఇదే ఫస్ట్ టైం కడుతున్నాను కాబట్టి నేను ఒక కొన్ని ఛానల్స్ అండ్ అలాగే కొంతమంది పూజారులు చెప్తారు కదా, అవన్నీ చూసి నేను ఇలా కట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇలా కర్చీఫ్ అనమాట. కర్చీఫ్ కానీ ముడుపు కట్టే క్లాత్ కూడా ఉంటుంది కదా, అదన్నా తీసుకోవచ్చు. అందుమైన బ్లాక్ లైన్స్ లేకుండా ఉంటే సరిపోతుంది అనమాట. నేనైతే కొత్తది కర్చీఫ్ నా దగ్గర ఉంటే అది యూజ్ చేస్తున్నాను. అందులోకి 7 ఎండు ఖర్జూరాలు, నెక్స్ట్ కాయిన్స్ అనమాట. కాయిన్స్ మీ ఇష్టం అయితే 11 కాయిన్స్, 21, 51 are 101, 111, 101, 116 అలా కూడా మీరు కట్టుకోవచ్చు. నేనైతే 11 కాయిన్స్ పెట్టాను. ముడుపు వేసిన తర్వాత కావాలంటే మనీ యాడ్ చేద్దామని చెప్పేసి ముడుపులోకి అయితే 11 కాయిన్స్ మాత్రమే కడుతున్నా. 7 లవంగాలు, 7 యాలకులు, నెక్స్ట్ తులసి దళం అండ్ కర్పూరం అనమాట. పచ్చ కర్పూరం అయితే ఇంకా మంచిది, నా దగ్గర లేదు, సో అందుకోసమే నార్మల్ కర్పూరం అయితే యూజ్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని, నేను నా దగ్గర ఆల్రెడీ గంధం గిన్నె ఉంది, సో అందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసేసాను. వాటర్ యాడ్ చేసి కొంచెం పసుపు, గంధం, కర్పూరం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని బాగా లంప్స్ లేకుండా నీట్గా కలిపేసుకొని మనం ఏదైతే క్లాత్ తీసుకుంటామో ముడుపు కట్టడానికి ఆ క్లాత్ మొత్తం ఆ వాటర్లో ముంచేయాలన్నమాట. ముంచేస్తే వైట్ క్లాత్ అంతా పసుపు కలర్లో అయిపోవాలి. నీట్గా పసుపు కలర్లోకి అయిపోయిన తర్వాత ఆ ముడుపు, అదే ముడుపు కట్టడానికి కర్చీఫ్ పెట్టాం కదా, అది మొత్తం నీట్గా పిండేసుకోవాలి. పిండేసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. బయట ఆరబెట్టేసుకొని ఇంకా కొంచెం పసుపు నీళ్ళు అవి అయితే నాకు మిగిలిపోయి చూస్తున్నారు కదా, నేనైతే ఆ వాటర్ని అంతా తీసుకెళ్ళి ఏదైనా తొక్కని ప్లేస్లో లేదంటే ఈ చెట్టు మొదల్ని వేసేసుకోవాలి. నేనైతే చెట్టు మొదలను వేసేసాను తీసుకెళ్ళి. ముడుపు ఏ రోజు కట్టాలంటే సాటర్డేస్ కానీ ఫ్రైడేస్ కానీ కట్టవచ్చు. ఆర్ అలాగే ఏకాదశి అలా ఉంటాయి కదా డేస్, అలా మంచి రోజునప్పుడు కూడా కట్టుకోవచ్చు. నేనైతే వెంకటరామూర్తి కదా అని చెప్పేసి నాకు సాటర్డే వీలుగా ఉంటుందని నేను సాటర్డే అయితే కట్టేశాను అనమాట. చూసారు కదా, నీట్గా వాష్ అయిపోయిన ఆరిపోయిన తర్వాత అప్పుడు 4 సైడ్స్ కుంకుమతో బొట్లు పెట్టుకోవాలన్నమాట. 4 సైడ్స్ జస్ట్ నేను చూపిస్తున్న విధంగా కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అండ్ మధ్యలో నేను వెంకటరామూర్తికి కడుతున్నాను కాబట్టి వెంకటరామూర్తి నామం ఉంటుంది కదా, నామము గంధంతో రాసుకోవాలి. కిందనంతా గంధంతో నామం రాసుకొని మధ్యలో బొట్టు కుంకుమతో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మన మనసులో మనం ఏం కోరిక అయితే కోరుకొని ముడుపు కడుతున్నామో ఆ కోరికను కోరుకుంటూ మనం ముడుపు కట్టాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 7 ఎండు ఖర్జూరాలు, నెక్స్ట్ లవంగాలు, యాలకులు అన్నీ వేడే ఎందుకు వేస్తున్నామంటే వెంకటరామూర్తి అంటే ఏడుకొండల వాడు అంటారు కదా, అందుకోసమని అన్ని 7 7 ఉండేలా చూసుకుంటున్నాము. అండ్ అవన్నీ వేసేసుకొని కొంచెం పసుపు కుంకుమ కూడా వేసుకోవాలన్నమాట.
పసుపు కుంకుమ అక్షింతలు కూడా వేసేసుకొని 3 ముళ్ళు వేయాలి ఒకేసారి. అంటే ఒక ముడి వేసేస్తే సరిపోదు, 3 ముళ్ళు వేయాలన్నమాట. ఫస్ట్ ఒక ముడి, దాని తర్వాత ఇంకో ముడి, తర్వాత ఇంకొక ముడి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు వేయండి, సరిపోతుంది. మంచిగా దండం పెట్టుకొని మీ కోరిక నెరవేరాలని చెప్పేసి బలంగా కోరుకొని ముడుపు కట్టండి స్వామివారికి, అంతా మంచిగా జరుగుతుంది. నేనైతే చాలా గట్టిగా కోరుకొని ముడుపు అయితే కడుతున్నాను. అండ్ ఈ ముడుపు కట్టిన తర్వాత నాకు ఎన్ని డేస్కి కోరిక తీరింది అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే ముడుపు అయితే కట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ 3 ముళ్ళు అయితే వేసేసాను. అండ్ ఈ 3 ముళ్ళు వేసేసిన తర్వాత పైన కూడా ఉంటుంది కదా ముడుపుకి కూడా ఇక్కడ వెంకటరామమూర్తి నామం రాసుకోవాలి. సేమ్ లోపల ఎలా మనం కింద గంధంతో రాసుకొని పైన ఎర్రబొట్టు ఎలా పెట్టామో అలాగే గంధంతో వెంకటరామమూర్తి నామం రాసుకొని కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. అండ్ చుట్టూ కూడా కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న దాన్ని కిందన ప్లేట్, ఏదన్నా ప్లేట్ మీ దగ్గర ఉన్నది, నా దగ్గర ఆల్రెడీ ఒక ప్లేట్ ఉందన్నమాట బ్రాస్ది. ఆ ప్లేట్ తోటి వెంకటరామమూర్తి పాదాల దగ్గర వెంకటరామమూర్తి ఫోటో ఎక్కడ ఉంటుందో అక్కడ ప్లేస్ చేసుకోండి. ప్లేస్ చేసుకొని దీపం పెట్టుకోండి నీట్గా. ముడుపుని ఏం చేయాలంటే ఎప్పుడైనా చేయొచ్చు. అంటే ఇప్పుడు చాలా మంది 7 శనివారాలు వ్రతం చేస్తున్నారు కదా, వ్రతం చేసే వాళ్ళే కట్టాలా అనేది కూడా ఏం లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేయట్లేదు. ఫస్ట్ ఫస్ట్ నేను ముడుపు అయితే కట్టాను అనమాట. నా ముడుపు కట్టి కోరిక తీరిన తర్వాత ఇంకా చేద్దాం అనుకుంటున్నా, స్టార్ట్ చేస్తా 7 శనివారాల వ్రతం కూడా. కాకపోతే ఇంకా కాదు, కొంచెం టైం పడుతుంది. ఆఫ్టర్ సంక్రాంతి మేబీ స్టార్ట్ చేస్తా అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ అంతా మంచిగానే జరిగిపోవాలి. అయితే ముడుపు కట్టేశాను కదా, ముడుపు కట్టేసిన తర్వాత రోజు మార్నింగ్ ఇక్కడ గోవిందనామాలు ఉంటాయి కదా, గోవిందనామాలు చదువుకోవాలన్నమాట. మన కోరిక ఎన్ని రోజులు తీరుతుందో తీరే వరకు కూడా మనం గోవిందనామాలు చదువుకుంటూ ఉండాలి. డైలీ పూజ చేసుకోవాలన్నమాట. డైలీ నాన్ వెజ్ తినకూడదా అంటే డైలీ నాన్ వెజ్ తినకూడదని ఏం లేదండి. ఏ రోజు అయితే ముడుపు కడతామో ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే సరిపోతుంది. డైలీ కూడా హెడ్ బాత్ చేయాలంటే డైలీ కూడా హెడ్ బాత్ చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఏ రోజు అయితే ముడుపు కడతామో ఆ రోజు హెడ్ బాత్ చేసేసేయండి. అది మీకు ఇంకా సెంటిమెంట్గా అనిపిస్తే మీరు ఏ రోజు అయితే నాన్ వెజ్ తింటారో ఆ రోజు కూడా హెడ్ బాత్ చేసేసేయండి, నెక్స్ట్ డే సరిపోతుంది. నేనైతే అలాగే చేస్తున్నాను. అండ్ ఇక్కడ గోవిందనామాలు చదువుకోవాలన్నమాట డైలీ. అంటే మీకు ఎన్ని డేస్ మీ కోరిక ఎన్ని రోజులు తీరుతుందో అన్ని రోజులు గోవిందనామాలు అయితే చదువుకోండి. నేనైతే అలాగే చేస్తున్నా. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఇక్కడ ఫోన్లో పెట్టుకున్నానని మీరు ఫోన్లో పెట్టుకోవాలని లేదు. మీకు చదవడం వస్తే మీరే చదువుకోండి. బట్ నాకు తెలుగు సరిగ్గా రాదు, సో అందుకే తప్పులు తప్పులు చేసి తప్పులు తప్పులు చదివేసే దానికన్నా నీట్గా ఫోన్లో పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది కదా అని చెప్పేసి నేనైతే ఫోన్లో గోవిందనామాలు పెట్టుకొని పూజ చేసుకుంటున్నా డైలీ. అండ్ ఇక్కడ మీరు ఏమన్నా నైవేద్యాలు అవి ఏం చేసి పెట్టాలా డైలీ అని అనుకుంటారు కదా, నేనైతే చూస్తున్నారు కదా ఏమీ నైవేద్యాలు ఏం పెట్టలేదు. నేను డైలీ పూజ చేసుకుంటాను, ఎలా చేసుకుంటానో అలాగే చేసుకున్నా. కాకపోతే వన్ థింగ్ ఏంటంటే ముడుపు కట్టాను కాబట్టి గోవిందనామాలు యాడ్ అయ్యాయి అంతే, లేకపోతే ఇంకేం లేదు. డైలీ ఫ్రూట్స్ పెట్టుకుంటాం కదా అయితే సరిపోతుంది. లేదు మీరు చేసుకోవాలనుకుంటే మీరు ఏమైనా స్పెషల్గా చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఫ్రూట్స్తోనే కానిచ్చేస్తున్నా. అండ్ ఫస్ట్ టైం ముడుపు కట్టాను కదా, నా కోరిక ఎన్ని డేస్కి తీరింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో నా కోరిక తీరిన తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేసి పెడతాను.
అండ్ నేను ఏమన్నా మిస్టేక్ చేసి ఉంటే ప్లీజ్ నన్ను ఏం తిట్టుకోకుండా నాకు కూడా తెలియజేయండి. నేను నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా చేసుకుంటా. కింద నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఏమైనా మిస్టేక్ చేస్తుంటే. నెక్స్ట్ టైం అవి ఏమి రిపీట్ అవ్వకుండా నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కింద కామెంట్ చేయొచ్చు. నాకు తెలిసినంత వరకు నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియో ఇంతవరకు చూసారంటే నా వీడియో ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తుందంటే please do like, share and subscribe to my channel. Take care and see in the next vlog. Bye.